జనం కోసం బతకటంలో ఎంత ఆనందం ఉంటుందో వాళ్ళ కోసం చావటంలో కూడా అంతే ఆనందం ఉంటుంది ఒక కంటితో జనాల్ని కాసుకో మరో కంటితో నేను చెల్లిని జాగ్రత్తగా చూసుకో అలాగే నేను పిల్లని సద్ద అమ్మలా చూసుకుంటాను సత్తని సద్ద చెల్లెలా చూసుకుంటాను ఏజవాళ్ళ జోలికి ఎవరన్నా వస్తే వదిలిపెట్టను భయపడీ ఎందుకు మాకున్నది నువ్వు చల్లె మన ఇంటికి వెళ్ళిపోగా రా ఆయన ఉన్నప్పుడు ఆ ఇల్లు వదిలేస్తాను మళ్ళీ రాను ఈ పిల్లలకు మాత్రం ఎవరున్నారు ఎళ్ళవే ఎళ్ళు ఏం చేయమంటావు తాత ముత్తాత ఆస్తంతా జనాన్ని తగిలేశాడు మిగిలింది ఆ పిల్లలు తల్లి ఆస్తి అది వాళ్ళకే చదువుతుంది ఆ పిల్లలు పెట్టే ముష్టి తిని బతుకమంటావా ఎలా దస్తావేజీలు తెచ్చా తీసుకో మాకు ఏమి వద్దు నువ్వు చెల్లి ఉంటే చాలు తీసుకో పిన్ని ఓన్లేవే చాలా ప్రేమగా అడుగుతున్నారుగా

మీ అన్నయ్య మన ఇంట్లో ఉన్న ఈ రోజు కనీసం నువ్వు మనిషిక కూడా చూడలేదు కానీ అతన్ని సేవ్ చేయడానికి ఎప్పుడూ ప్రాక్టీస్ మానేసింది నువ్వు మళ్ళీ డాక్టర్ డాక్టర్ గారిని కానీ కట్టుకున్నవాడు నిజం చెప్పకపోవటం కాదు కదమ్మా మా అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటానన్నప్పుడు మీ పెద్దవాళ్ళు ఎవరమ్మా అని అడిగితే ఎవరు లేరు అన్నా అతని కోసం అంత కన్నీళ్లు పెట్టేదానివి అన్నయ్య ఉన్నాడని ఎందుకు చెప్పలేదమ్మా మిస్టర్ కోసం ఫ్యామిలీ కోసం నీ దగ్గర సెక్యూరిటీగా చేరిన దేవ ఎవరనుకున్నావు ప్రపంచానికి దేవుళ్ళుంటారు ప్రాంతానికి ఉంటారు కానీ సదాశివపుర ప్రాంతానికి ఆయనే దేవుడు వరాలిచ్చే దేవుడు కాదు ప్రాణాలిచ్చే దేవుడు అవసరమైతే ప్రాణాలు అతను వీర వెంకట సత్యనారాయణ కిరీటం పెట్టుకోని యువరాజు సింహాసనం పై కూర్చోని మహారాజు క్యారెక్టర్ లో రూపాయి నాణానికి ఒక పక్క బొమ్మ ఒక పక్క బొరుసు ఉన్నట్టే ఈ సదాశివపురంలో మంచి వైపు వీరా ఉంటే చెడు వైపు కాటమరాయుడు రుద్రమరాయుడు ఉన్నారు యాభై కోట్ల ఒక మంచి పని చేయడానికి ఎందుకు ఆ వీరగడ్ అడ్డు గనక జనాలకు ఉపయోగపడే జనాలకు ఉపయోగపడేదే ఖాళీ చేయించాలి సదాశివపురం పక్కనది గోదావరి నది నేను ఈ ధర్మల్ ప్రాజెక్ట్ కడితే ఈ ఊర్లో శాఖ పోతుంది ఈ నది కూడా కలుషితం అవుతుంది పైగా పంట పొలాలు కూడా నాశనం అవుతాయి సో అడ్డు పడతాడు అమ్మ నాన్న కంటే కూడా వీరా ఊరినే ఎక్కువగా ప్రేమిస్తాడు వీరా లేని ఊరిని చూడాలనుంది ఈ డీల్కు మేము ఒప్పుకుంటున్నాం పేదవాళ్ళకి నోర్రు మంది గంజి తాగడానికి నోటుకొచ్చాడు వోగానికి కదండీ పెళ్ళేనా బెయ ఆడదాన్ని కూడా చూడకుండా కాల్తో అంతా బా గొంతు ఏయ్ నేనెవరో తెలుసా విజయ్ శ్రీనివాస్ సన్ ఆఫ్ లక్ష్మీ శ్రీనివాస్ ఇప్పుడు వరకు పెట్టండి బిజినెస్ లేదు కటన్ ఫ్యాక్టరీలు ఎత్తురా రేయ్ అడ్రస్ చెప్పి దొరికిపోయావు ఇక్కడ మిస్ అయితే ఇంటికొచ్చి మరీ కొట్టొచ్చు ఏంటి కొట్టేస్తావా ఊరికే ఎవరిని కొట్టనని నా చెల్లికి మాటిచ్చా నా ఊరి జోలికొస్తే తాట తీస్తానని నా తండ్రికి మాటిచ్చా రెండోదే ఖాయం చేసుకుంటా అవునా నా వెనకాల చూసే ఎంత మంది నువ్వు నాతో గొడవ నీ వెనక వంద మంది ఉండాలి అదే నేను నీతో గొడవ నీ ముందు వంద మంది ఉండాలి నా వెనకాల ఉంది వీళ్ళు కాదు ఎవరున్నారో తెలిస్తే అమ్మ విలువ అన్నో విలువ తెలియని నీకు జనం విలువ ఏం తెలుస్తుందిరా పంట పొలాల్ని కట్టుకుని ఇళ్ళని కూల్చి ఫ్యాక్టరీలు కట్టమని చెప్పింది అవడరా నువ్వేంటారు నాకు చెప్పేది ఈ ఊరు అనేది బాబు సొత్తా లేకపోతే నీ బాబు సొత్తా అదే నేను కొడితే కొట్టినట్టు ఉండదు కదలాలనుకుంటావు కదల్లేవు కత్తి తీయాలనుకుంటావు తీయలేవు అరే ఊపిరి ఆడుతుంది కదలలేకపోతున్నానేంటి అప్పుడు అర్థం అవుతుంది బతికే ఉన్నాను గాని చచ్చానని ఇది మళ్ళీ రిపీట్ అయితే రక్తం చూస్తాం తాగమ్మా తిన్నమ్మా అమ్మ దొంగ నాకిక ఓపిక లేదమ్మే త్రిపురాంబతో పెట్టుకుంటే అరసవెలు సూర్యుడితో పెట్టుకున్నట్టే ఈ కాగితం మీద చిన్న సంతకం పెట్టమ్మి అంటే చిత్రాలు పోతున్నా లేదమ్మే పది పది కోట్లు ఆస్తమ్మా పది లక్షలకి ఇమ్మంటున్నారు ధర్మం కాదమ్మా కంటే కోట్లు నీ చెప్పే ప్రాణాలు తీయటం అంత కాదమ్మా అమ్మికి ఎదురు చెప్తావరా ప్రాణం తీయాలంటే మేకైనా ఒక్కటే పన్నిషైనా ఒక్క